నమస్కారం హెచ్ఆర్ టీవీ నైన్ న్యూస్ కి స్వాగతం ప్రతిక్షణం ప్రజల కోసం చేసి స్కిల్ బేస్ లో సబ్జెక్ట్ నేర్చుకొని స్కిల్ డెవలప్డ్ గా ట్రైనింగ్ అయ్యి పేషెంట్కి కేర్ ఇవ్వడానికి అన్నది మేము హాస్పిటల్ సైడ్ డ్యూటీస్ చేస్తున్నాం వాళ్ళని తీసుకొచ్చి మాకు మా పోస్ట్ లో కూర్చొని పెట్టి వాళ్ళకి స్టాఫ్ నర్సెస్ ఇస్తాం అన్నది గవర్నమెంట్ ఎంత అన్యాయంగా ఆలోచిస్తుంది అన్నది ఇప్పుడు మీకు అందరికి కూడా అర్థం అవ్వాలండి ఎందుకనంటే రీసెంట్గా ఒక మూడు మూడు సంవత్సరాల క్రితం సచివాలయంలోని ఏఎన్ఎం పోస్ట్లను రెగ్యులర్ నోటిఫికేషన్ ద్వారా తీసారు అప్పుడు తీసేటప్పుడు మాకు ఏంటంటే కాంట్రాక్ట్లోనే పదిహేను సంవత్సరాల నుంచి ఉండిపోతున్నాం మేము ఎప్పటికైనా రెగ్యులర్ అవుతామా లేదా అన్న దృష్టితో మమ్మల్ని కూడా పోస్టులకు ఏమైనా పెట్టుకోమంటారా మేమేనా ఎలిజిబుల్ అని చెప్పేసి అప్లికేషన్ పెట్టుకోవడానికి వెళ్తే ససేమిరా కుదరదు మీరు జిఎన్ఎంస్ బిఎస్సీ నర్సింగ్ వాళ్ళు ఏఎన్ఎం పోస్ట్ మీరు ఎలా పెట్టుకుంటారు నోటిఫికేషన్ అని చెప్పేసి ఎవ్వరు కూడా మా అప్లికేషన్ తీసుకోవడానికి ఇష్టపడిన పరిస్థితుల్లో ఏఎన్ఎంస్ తీసుకొచ్చి ఇప్పుడు మా పోస్టుల్లో యాజ్ ఏ స్టాఫ్ గా నర్సింగ్ ఆఫీసర్గా ఎలా కూర్చొని పెడతారని చెప్పి మేము గవర్నమెంట్ ను అడుగుతున్నాం అండి మీరు అనుకుంటారేమో కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ ఉన్నారు లేకపోతే నర్సింగ్ రిలీవ్ అయిన పిల్లలు ఉన్నారు చాలా తక్కువ మంది అని ఏమైనా ఎవరికైనా ఉంటే కనుక ఒకసారి ఎంక్వైరీ చేయాలండి అసలు కాంట్రాక్ట్లే ఎంతమంది ఉన్నారు రేపు పొద్దున్న వేలాది మంది స్టూడెంట్స్ అన్నది నర్సింగ్ చదువుకొని బీఎస్సీ చేసుకొని రిలీవ్ అవుతున్నారు ఈ రోజు ఏఎన్ఎం పోస్టులు ఇస్తే రేపు పొద్దున వాళ్ళ భవిష్యత్ ఏమవుతుంది అదంతా వదిలేస్తే పేషెంట్ వరకు మేము వచ్చేదే మా ప్రొఫెషన్ దేనికంటే పేషెంట్కి ఇరవై నాలుగు గంటల పేషెంట్ పక్కనే ఉంటూ పేషెంట్కి సంబంధించినటువంటి పేరు ఇవ్వడానికి మేము వస్తాము నాలుగు సంవత్సరాలు చదువుకొని దానికి సంబంధించినటువంటి సబ్జెక్ట్ని అంతా గెయిన్ చేసి ఎప్పుడు ఏం చేయాలి పేషెంట్కి ఎలా ఇవ్వాలన్న కేరు వాళ్ళ ద్వారా కరెక్ట్ కాదండి వాళ్ళకంటూ ఒక లైన్ ఉంటది ఆ లైన్ ప్రకారం వాళ్ళకి ప్రమోషన్స్ కానీ లేదంటే వాళ్ళకి ఇవ్వాలనుకుంటే రెగ్యులర్ జాబ్ అనేది ఇవ్వచ్చు మా వరకు తీసుకొచ్చి ఏఎన్ఎంస్ వచ్చేసి స్టాఫ్ నర్సెస్ అన్నది కూర్చుని పెట్టడం కరెక్ట్ కాదు మేము ఏంటంటే గవర్నమెంట్కి ఈ విషయం ద్వారా తెలియజేయాలనుకుంటున్నాం సార్ పదిహేను సంవత్సరాల నుంచి మేము కాంట్రాక్ట్లోనే మగ్గిపోతున్నామండి ప్రభుత్వాలు మారుతున్నాయి అధికారులు మారుతున్నారు మా జీవితాలు మాత్రం మారటం లేదు మేము ఇంకా ఎల్లకాలం కాంట్రాక్ట్గానే ఉండిపోవాలా ఇదే ఏఎన్ఎంస్ మీ నర్సింగ్ ఆఫీసర్స్గా కనుక కూర్చుని పెడితే రేపు పొద్దున్న ఇప్పుడు చదువుతున్నటువంటి వేలాది మంది స్టూడెంట్స్ వాళ్ళ భవిష్యత్తును కోల్పోతారు వాళ్ళు అనుకుంటారు మనం ఎందుకు కష్టపడి మూడున్నర సంవత్సరాలు చదవాలి నాలుగు సంవత్సరాలు చదవాలి మనము కూడా టెన్త్ చదివేసి ఏఎన్ఎం చేసి వచ్చేస్తే చక్కగా కాలు మీద కాలు వేసుకొని రెగ్యులర్ పోస్ట్ తీసుకోవచ్చు కదా అన్న దీని ఉంటాయి మా డిమాండ్ అంటే వెంటనే మాకు కాంట్రాక్ట్ లో ఉన్న ప్రతి ఒక్క స్టాఫ్ నర్సెస్ ని ఏడు వేల మందికి పైగా కాంట్రాక్ట్ లో ఉన్న మూడు వేల మందికి పైగా ఎన్హెచ్ఎం లో కూడా కాంట్రాక్ట్ లో పనిచేస్తున్నారు అందరినీ కూడా ఎవరెవరైతే కాంట్రాక్ట్ లో ఉన్నారో అందరినీ రెగ్యులర్ చేయాలి వెంటనే మాకు రెగ్యులర్ నోటిఫికేషన్ ఇవ్వాలి మా అందరినీ రెగ్యులర్ చేశాక ఫర్దర్ ఏట్ అన్నది డెసిషన్ తీసుకోవాలి ఏ నిమిషం ని మాత్రం నర్సింగ్ ఆఫీసర్స్ గా కూర్చొని పెడతామంటే వెంటనే జియో నెంబర్ వన్ వన్ ఫైవ్ రద్దు చేయాలి వెనక్కి తీసుకోవాలి ఇదే మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం మాకు ఈ పోరాటం అయితే మేము ఆపమండి ఇనిషియల్ గా మేము ఒక ఇంటిమేషన్ ఇస్తాం अप्रान नचारा नचारा नचारा